Tirumala laddu కల్తీ కాలేదు అన్నారు. అసలు కల్తీ నెయ్యి వాడనే లేదు అని చెప్పారు. మరి చంద్రబాబు ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తోంది అంటూ లోకాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు. అసలు నిజాలేంటో నిగ్గు తేలుస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం సిట్టు వేస్తే చంద్రబాబు మాటల్నే రిపోర్టుగా ఇస్తారని దిగజారుడు విమర్శలు చేశారు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ హడావిడి చేశారు. తీరా ఇండిపెండెంట్ సిట్ ఏర్పాటు చేస్తూ అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలిస్తే ఇప్పుడు ఈ సిట్ బిట్ అవసరమా అంటూ ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. ఏకంగా సుప్రీంకోర్టే కొత్త దర్యాప్తు కమిటీ వేస్తే వైసీపీ అధినేత జగన్ రెడ్డి ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఆయన భయానికి కారణాలేంటి? ప్రజా జీవితంలో ఉన్నవారు ఏదైనా ఒక పని చేసే ముందు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పొరపాట్లకు తావివ్వకుండా చూసుకోవాలి. కడుపు పట్టకుండా అడ్డంగా బొక్కినప్పుడు కనీసం మాటలైనా కంట్రోల్లో ఉండాలి. చేసిందంతా చేసి నోటికొచ్చినట్లు మాట్లాడతావంటే ఎలా? కింద పడినా పై చేయి అంటే ఎవరు ఒప్పుకుంటారు? కాసుల కక్కుర్తితో పవిత్రమైన తిరుమల లడ్డూను కల్తీ చేసి ఆ విషయం బయటికి రావటంతో ఎప్పటిలాగే దాన్ని ఎదుటి వాళ్లపైకి తోసేసి తప్పించుకుందామంటే కుదురుతుందా? లడ్డూ కల్తీపై విచారణకి రాష్ట్ర ప్రభుత్వం సిట్టు వేస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సహా వైసీపీ లీడర్స్ అంతా అబ్జెక్ట్ చేశారు. ఈ సిట్టుపై నమ్మకం లేదంటూ సుప్రీంకోర్టు వరకు వెళ్లారు. విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలతో సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు తీరా స్వతంత్ర సిట్టు ఏర్పాటు చేస్తే కంగారు పడిపోతున్నారు. అసలు ఈ సిట్టు బిట్ ఎందుకు అంటూ జగన్ రెడ్డి క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఈ మాటల ద్వారా సుప్రీంకోర్టు నిర్ణయాన్నే జగన్ తప్పు పట్టదలిచారా? లేదంటే తమ గుట్టుమట్లను స్వతంత్ర సిట్టు బయటికి తీస్తే అడ్డంగా బుక్కైపోతామని భయపడుతున్నారా? రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ బృందం నిజాయితీ, చిత్తశుద్ధి, స్వతంత్ర ప్రతిపత్తిపై ఇలాంటి అనుమానాలు లేవని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అయితే దేవుడిపై నమ్మకం ఉన్న కోట్లాది మందుల భక్తుల మనోభావాలను కాపాడేందుకే కొత్త సిట్టు వేస్తున్నట్లు వెల్లడించింది. ఇవేమీ పట్టించుకోకుండా రాష్ట్ర సిట్ను సుప్రీంకోర్టు రద్దు చేసిందని, దీని అర్థం ప్రభుత్వాన్ని తప్పు పట్టడమేనని జగన్ రెడ్డి సహా వైసీపీ పేటీఎం బ్యాచ్ జబ్బలు చరుచుకున్నారు. అంతవరకు ఓకే, మరి స్వతంత్ర సిట్టు వేయటాన్ని జగన్ రెడ్డి ఎందుకు తప్పుపడుతున్నారు? లడ్డు కల్తీ ఏమీ జరగలేదు కదా, వాళ్ళొచ్చి చేసేదేంటి అని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? సిబిఐ అధికారుల చిత్తశుద్ధిని శంకిస్తూ విచారణ చేయటానికి తేల్చటానికి ఏముందని అనడం ఏంటి? ఏమీ లేకపోతే జగన్ రెడ్డి కానీ ఆయన భజన బ్యాచ్ కానీ ఆందోళన చెందటం ఎందుకు? నిజంగానే తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడకపోతే, ఎలాంటి తప్పు జరగకపోతే స్వతంత్ర సిట్ ఆ విషయం చెబుతుంది కదా. అప్పుడు లోకం ముందు జగన్ రెడ్డి శుద్ధపూసలా నిలబడతారు కదా. అసలు విచారణ చేయకుండానే, లోతుపాతులు పరిశీలించకుండానే లడ్డూ విషయం ఏం జరగలేదని చెప్పాలట.
అసలు దర్యాప్తు చేయకుండానే జగన్ రెడ్డి మంచోడని సుప్రీంకోర్టు వేసిన సిట్ సర్టిఫికేట్ ఇవ్వాలి అని కోరుకోవటమే వింతగా ఉంది. ఈ సిట్టు బిట్టు ఎందుకని అంటున్నప్పుడు జగన్ రెడ్డి మాటలు కళ్ళల్లో ఆందోళన స్పష్టంగా కనిపించింది. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే అనేలా జగన్ రెడ్డి భయపడినట్లు క్లియర్గా తెలిసిపోతోంది. దీన్ని బట్టి అర్థం కావటం లేదా దాల్మే కుచ్ కాలా హై అని? పవిత్రమైన తిరుమల క్షేత్రాన్ని, అపురూపమైన ప్రసాదాన్ని 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఎంతగా అపవిత్రం చేశారని. అప్పుడే తొందరేముంది, సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్వతంత్ర సిట్ ఏ నిగ్గు తేలుస్తుందో వెయిట్ చేద్దాం. అప్పటిదాకా అంతా గప్చుప్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.